బాబాయ్ నమస్తే.
నమస్తే అండి,
గడిచిన 2 రోజులుగా దంచి కొడుతున్న వానలు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా అది ఎన్నడూ లేని విధంగా మునిగిపోయిన గుంటూరు, విజయవాడ నగరాలు.
చెప్పండి.
ఏం చేస్తుందంటారు అసలు మరి కూటమి ప్రభుత్వం? మరి
కూటమి ప్రభుత్వం బాగానే చేస్తుంది. ఆడు చేసిన పాపానికి గుర్రపు డెక్కాకు తీయలేదు, ఎక్కడా కూడా బిల్లులు చేసుకున్నారు, డ్రైనేజీలు బాగు చేయలేదు. ఇంతకు ముందు కూడా చెప్పాం, ఇంకో వరుస మళ్ళీ ఇంకోసారి చెప్పాల్సిన అవసరం వస్తుంది. గుర్రపు డెక్కాకు తీయలేదు. ఇక పోతే పెద్ద పెద్ద వాగులు ఉన్న చోట కూడా అవి వాగులో నీళ్ళు లేవు, పొలాల్లో నీళ్ళు ఉన్నాయి. కారణం ఏంది అంటే కాలువలు బాగు చేయలేదు, గుర్రపు డెక్కాకు అట్నే ఉంది. 5 సంవత్సరాల నుంచి పట్టించుకోలే ఎవరిని. ఏదో నేను 13 ఏళ్ళు 15 ఏళ్ళు వేస్తున్నాను రైతులకి అని చెప్పేసి మభ్యపెట్టి పంచాయతీ చేశారు. ఆ పంచాయతీ అంతా ఇప్పుడు ఎదురు తిరిగి వచ్చిన గవర్నమెంట్ని మెడకు చుట్టుకుంది. ఏం చేద్దామంటారు ఇప్పుడు? అప్పటికే కొన్ని ఛానల్స్ బాగు చేశారు. ఇప్పుడు అంటే గుంటూరు ఛానల్ ఉంది, గుంటూరు ఛానల్ కూడా విపరీతమైన గుర్రపు డెక్కాకుతోటి నిండిపోయి ఉంది. ఆ తర్వాత వచ్చేసి పీకల బాగు బయటికి వెళ్ళే చోట కూడా, పీకల బాగు బయటికి వెళ్ళే చోట కూడా ఆ దరిద్రం ఎంత ఉందంటే చెప్పలేనంత ఉంది. ఇంతకు ముందు కూడా చెప్పే వాగులు వంకలు ఎక్కడ బాగు చేసిన పాపాన పోలే ఇళ్ళు. ఆ పాప
అలా అది కాదు, ప్రతిదానికి ఇప్పుడు గత ప్రభుత్వం గత ప్రభుత్వం అనుకుంటా పోతే కనుక అసలు ఏం చేయలేదంటారు. మరి గత ప్రభుత్వంలో వాళ్ళు చేయలేదు, మరి ఈ 2 నెలల్లో వీళ్ళు ఏం చేశారు?
2 నెలల్లో ఆయన ఇచ్చిన హామీల్లో 50% పూర్తి చేశారు. 50% 100% చేయటానికి టైం పడుతుంది, 3-4 నెలలు పడుతుంది. టైం పడుతుందని కాదు. ఇప్పుడు ఆయన వేయాల్సిన జనవరిలో వేయాల్సింది వేయకుండా వెళ్ళాడు, జనవరి ఫిబ్రవరి మార్చిలో వేయాల్సింది వేయకుండా వెళ్ళాడు. అది ఆయన వేయాల్సిన ఆయన నోటితోటే చెప్తున్నాడు, జనవరిలో వేయాలి, దీనికి అమ్మఒడి వేయాలి. లేదంటే అమ్మఒడి ఎప్పుడు వేయాలి? జనవరిలోనో ఫిబ్రవరి మార్చిలోనో. ఆయనే కదా సీఎం, ఆయన వేయాలి. ఆయన వేయకుండా వెళ్తే దానికి బాధ్యుడు వచ్చిన గవర్నమెంట్ కాదు కదా, దానికి టైం పడుతుంది రివ్యూ చేయటానికి. అట్లాంటిది పోయి ఇప్పుడు రాత్రి తెల్లవారులు ఏ సీఎం అండి, ఏ స్టేట్లో సీఎం ఉన్నాడో చెప్పండి. అర్ధరాత్రి వరకు తిరిగి వాళ్ళు వారిస్తున్నా కానీ, సెక్యూరిటీ వారిస్తున్నా కానీ వద్దు అని చెప్పేసి ఆయన ప్రతి ఇంటికి పోయి వరదలో తిరిగాడంటే ఆ వయసులో కూడా హ్యాండ్సప్ chandrababu naidu గారికి. అంటే ఈయన ఒక్కరోజు వచ్చాడని చెప్పమనండి. ఇలాంటి వరదలు వచ్చినప్పుడు ఒక్కరోజు వచ్చి ఉన్నా కానీ చెప్పమనండి, ఒకరోజు నేను ఇట్లా వచ్చాను. ఆయన ఏది జరిగినా కానీ ఏదో ప్రెస్ మీట్ లాంటిదో లేకపోతే వాళ్ళని పిలిచి ఇంటికి పిలిపించుకొని మాట్లాడడం తప్ప, ఇంట్లో సెట్లు వేసుకొని ఎగపప్పులు తినడం తప్ప ఆయన చేసిన ఏమి లేదు. ఏదైనా శవాలు దొరికినాయి అనుకోండి కసక్కన రాజకీయాలకు వస్తాడు. ఇప్పుడేం మనుషులు కాదా వీళ్ళు, వచ్చి చూడొచ్చు కదా, ప్రతిపక్షమే కదా నువ్వు. ఆయన అప్పుడు చూశాడు, ఇప్పుడు చూస్తున్నాడు. వరదలు వచ్చినప్పుడు నువ్వే రాలేవే, ట్రాక్టర్ ఎక్కలేవా, నిలబడలేవా, శవాలు దొరికితే మాత్రం వస్తాం అనమాట, మా వాళ్ళు చంపేశారు గాడిద గుడ్డు అని.
ఎందుకు? నువ్వు ఒక్క పూట వచ్చి చెప్పు, నేను 5 సంవత్సరాల్లో ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు, ఇలా వరదలు అప్పుడు కూడా వచ్చినాయి కదా 5 సంవత్సరాల్లో, వచ్చినప్పుడు ఒక పూట వచ్చి నువ్వు చేసావా చేసావా నేను నిలదీసి అడుగుతున్నాను, నేను చేశానని గుండె మీద చేసుకొని చెప్పు.
ఎందుకని అంటారు మరి? ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నప్పుడు చేయలేకపోయారు అంటే అప్పుడు ఆయన ఏదో సీఎంగా ఉండి బిజీగా ఉన్నారనుకోవచ్చు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావట్లేదు అంటారు బయటికి?
భయం, చచ్చిపోతానన్న భయం.
అరే ఎన్ఎస్జీ కమాండర్లు వారిస్తున్నా ఒక పక్కన ముఖ్యమంత్రి తిరుగుతున్నారు, ఆయనకేం భయం అంటారు మరి?
ఆయనకు భయం లేదు, ఈయనకు భయం అండి, ఈయనకు భయం. నా డబ్బులు లెక్కేసుకోవడానికి నాకు సరిపోవట్లేదు, నా డబ్బులు ఏడ దాచి పెట్టుకోవాలో తెలియట్లేదు. మళ్ళీ ఇప్పుడు ఒకడు కొత్తగా పెట్టాడు నా పిల్ల బర్త్డే అని చెప్పేసి నేను లండన్ పోతానని. లండన్ పోయి ఏం బిగుతా? ఇక్కడ పరిస్థితులు బాగాలేదు, నీ కార్యకర్తలే నువ్వు సమన్వయం చేసుకోవాల్సింది పోయి మరి నేను లండన్ పారిపోతున్నాను, లేకపోతే రావచ్చు, నువ్వు కూడా రావచ్చు, నిన్ను వద్దన్నారా, ట్రాక్టర్ వేసుకొని రా చూడు వాళ్ళ పరిస్థితి ఏందో. రాత్రి రాత్రి 1,00,000 మందికి భోజనాలు పెట్టాడంటే chandrababu naidu గొప్పతనమా లేకపోతే నీ చేతకంతనమా? నువ్వు కూడా వచ్చి పెట్టచ్చు కదా, నీ కార్యకర్తలుగో లేకపోతే ఇంకోళ్ళుగో ఇంకోళ్ళుగో వచ్చి సాయం చేయొచ్చు కదా.
అరే మరి దేవినేని అవినాష్ చెబుతున్నారు కదా, కూటమి కార్యకర్తలే మా దగ్గరకు వచ్చి మా సహాయాన్ని అర్థిస్తున్నారు, అసలు ప్రభుత్వం పట్టించుకోవట్లేదని విమర్శ.
ఏమిచ్చావు బా, ఏమిచ్చావు నువ్వు? కూటమి కార్యకర్తలు నీ దగ్గరకు వచ్చి అభ్యర్థించాల్సిన అవసరం వాళ్ళకి రాలేదు, రాదు కూడా. నీకు
మరి అవినాష్ ఎందుకు చెబుతున్నాడు దేవినేని అవినాష్ అన్నమాట?
వాడు చేతకానేదవా చేతకానేదవా? మరి మీ కార్యకర్తలు వస్తే మా కార్యకర్తలు వచ్చారని కాదు, మేము ఈకపోతే మరి నువ్వు తీసుకోవడానికి ఇష్టం లేదేమో నీ దగ్గరికి వచ్చారు, ఈకపోతే తప్పు. మా 2 టమాటాలు 2 ఉల్లిపాయలు ఇచ్చేసి పోయినసారి నువ్వు దుమ్ము దులిపేసుకున్నావు కదా మునిగిపోయిన వాళ్ళని. ఇప్పుడు నువ్వు కరకట్ట మీద నువ్వు గోడ కట్టానంట, ఆ నీళ్ళు ఎడిపోతాయి, ఆ నీళ్ళు ఎడిపోతాయండి. దాంట్లో నుంచి పోవటానికి ఒక ఛానల్ అన్నా పెట్టాలి కదా, లోపల రాకుండా ఒక గేట్ అన్నా పెట్టుకోవాలి కదా. అట్లాంటిది ఏం లేదు. మోసగా నాకు 30% వచ్చింది, దాంతో 30% దాంట్లో నాకు లాభం వచ్చిందని కొట్టేశావు. ఇంకేం చేస్తా? నీళ్ళు ఆడిపోతే విజయవాడ మునకడే, నువ్వు నీ మూలానే మునిగింది విజయవాడ. నేను క్లియర్గా చెప్తున్నాను అండి, ఆయన మూలానే మునిగింది. ఇంకా ఛానల్కి నీళ్ళు ఇవ్వలేదు, ఛానల్కి పోవడానికి గుర్రపు డెక్క అడ్డం వస్తుంది. ఇవన్నీ వచ్చి రాగానే అన్నీ చేసేయాలంటే అయ్యే పని కాదు. ఫండ్స్ ఉండాలి కదా, ఫండ్స్లు ఇవ్వాలి కాబట్టి రేపు ఏదో ఒకటి చేసి తీస్తున్నారు. కానీ నువ్వు ఆ కరకట్ల నుంచి బయటకు పోవటానికి, నీళ్లు పోవటానికి, మొన్నేమో వరద వచ్చిన రోజేమో సంతోషపడ్డారు, గబగబా కొట్టుకున్నారు, సంకలు కొట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి నా కరకట్ట బట్టి. ఇవాళ నేను ఇంటి వచ్చి నీళ్ళు బయటకు పోయే పరిస్థితి ఉందా? లేదు. మరి ఎందుకని లేదు? దాంట్లో ఎక్కడో ఒకసారి గేటు పెట్టేసి బయటకు పోవటానికి మార్గం చూపించాలి. ఏదో వర్షం పడ్డప్పుడు ఇట్ట అంటాడు, నీళ్ళు రాకుండా అయితే కట్టావు, పడ్డ పైనుంచి పడ్డ వర్షాన్ని నువ్వు ఎట్లా పంపిస్తావు బయటికి? పంపించడానికి నువ్వు ఏడ గేటు కూడా పెట్టలేదు కదా అని మునిగిపోయి కూర్చున్నారు వాళ్ళు. ఏం చేద్దాం? బరిగొడ్డు కొట్టుకుపోయినాయి.
అసలు ఇంతమంది ప్రాణాలు పోతున్నా ఈ ప్రభుత్వానికి చేమ కుట్టినట్టు కూడా లేదు అని చెప్పి మరి వైసీపీ నాయకులు అందరూ చెబుతున్నారు కదా. 6 చనిపోయారని చెబుతున్నారు. విజయవాడలో 6, మన కారు కొట్టుకుపోయి 3, 9 మంది చనిపోయినా సరే ప్రాణం అంటే లెక్కలేదు ఈ ప్రభుత్వానికి, రాజకీయం మాత్రమే చేస్తున్నారు అంటున్నారు కదా.
సిగ్గుందారా నీకు అడగటానికి? సిగ్గుందా? నోట్తో మాట్లాడుతున్నావా లేకపోతే దేంతో మాట్లాడుతున్నావా నాకైతే అర్థం కావట్లేదు. నువ్వు నోట్తో మాట్లాడితేటైతే నోట్తో మాట్లాడు, ఇంకో దాంతో మాట్లాడకు. అర్ధరాత్రి దాకా సీఎం వచ్చేసి నువ్వు వచ్చావు ఎప్పుడన్నా? రాలేదు. మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు ప్రతి చోట ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందని అవసరమైతే పగలగొట్టారే కానీ నీళ్ళు మురిగిపోవటానికి తప్పలా, తప్పనిసరి పరిస్థితుల్లో పగలగొట్టాల్సి వచ్చింది. మరి వాడికి సిగ్గు శరం లేనాడు ఏమైనా మాట్లాడతాడు? సిగ్గుందా వాడికి? సిగ్గు లేదు కదా. ఎదవలు ఏమైనా మాట్లాడతారు. పని చేసేవాడిని పని చేయనీరు వీళ్ళు. అంటే ఎవరు రాలేదు, రావద్దని చెప్పేసి టోల్గేట్ దగ్గర నుంచి ఒక ఎస్ఐ దగ్గర నుంచి అందరూ పోస్టులు పెట్టేసి ఎవరు రావద్దే బయటికి, ఇది ఇటు టోల్గేట్ దగ్గర కాజా టోల్గేట్ దగ్గర ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి నీళ్ళు అని చెప్పి చెప్పారు. అయినా కూడా వెళ్తే ఎవరేం చేస్తారు దానికి? అందరికీ గంటలోనే వచ్చేసింది ఇంకా మెసేజ్లు. ఆ వర్షంలో కూడా కరెంటు పోతే వచ్చి బాగు చేసిన పరిస్థితులు ఉన్నాయి కరెంటు వాళ్ళు. ఇంకేం మాట్లాడుతూ ఉండే వీళ్ళు ఎదలు కాబట్టి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సిగ్గులేని రోజా ఒకటి, వాడు ఒకటి పేరు నానిగాడు ఒకడు, వాడు కొట్టబోయారంట నిన్న. వాడు ఏం మాట్లాడాడో తెలియదు, జనసేన కార్యకర్తలు కొట్టబోతే పారిపోయాడు వాడు. ఇకపోతే కొడాలి నాని మాట్లాడే సినిమా లేదు. ఆ రోజా ఒకటి మాత్రం నోరేసుకుని వాగుతుంది, ఏదో సునామీ వచ్చింది, ఏదో సునామీ వచ్చింది అట్టా మేము ఓడిపోయాం, మేము మంచి చేసి ఓడిపోయాం. ఏం మంచి చేస్తే ఎవడన్నా ఓడిపోతాడా? నువ్వు మంచి చేయలేదు, దౌర్జన్యం చేసావు. నువ్వు పర్యాటక శాఖ మంత్రి అయ్యి ఉండి కూడా నువ్వు చేసిందేం లేదు. అంతా దొబ్బు తినడం తప్ప పంది తిన్నట్టు తింది, ఊర పంది తిన్నట్టు తిన్నావు, అయిపోయింది. ఇవాళ ఎందుకు తింటలా?
అంటే ఇప్పుడు రోజా మొన్న మాట్లాడుతూ ఉంటుంది కదా, నిన్న కూడా మాట్లాడుతుంది కదా, ఆమె ఏమంటుందంటే కనుక ఎలా ఓడిపోయామో అనేది ప్రపంచానికి తెలుసు అని మాట్లాడుతుంది. మళ్ళీ తిరుమల కొండ మీద అదే రాజకీయాలు మాట్లాడుతుందామా, ఎందుకని అంటారు? మరి పక్క నుంచి పలకరీయటానికి వచ్చిన వాళ్ళు కూడా కొంచెం వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతున్న విధానం కానీ రోజాలో మార్పు రాలేదనుకోవాలంటారా?
అది మారదండి, అది ఎక్కడికి పోయినా మారదు. ఏంటంటే మనం ఆడదనే ఉద్దేశంతో ఎక్కువగా నేను చెప్పదలుచుకోలేదు. అది వేస్ట్ ఫెలో, దానికి ఏం రాజకీయం తెలియదు, డబ్బులు తింటాం తెలుసు, దొబ్బులు తింటాం తెలుసు జనం చేత.
మరి ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న రోజు మరి అకస్మాత్తుగా బయటకు ఎందుకు వచ్చిందంటారు?
ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ఏడ కేసులు బయట పెట్టి ఫైల్ బయట పెడతారని భయం.
ఏముంది అంతసేపు భయపడటానికి?
100 కోట్లు తింది కదా, ఆడుదాం ఆంధ్రాలో తింది, పర్యాటక శాఖలో తింది, అక్కడ తింది, ఇక్కడ తింది, పంది తిన్నట్టు తింది. ఇంకేం చేద్దామమ్మా అని నోరు బారేసుకున్న పేరు నానిగాడు ఏదో నిన్నేదో వాళ్ళు అన్నాడు జనసేన కార్యకర్తలను లేకపోతే పవన్ కళ్యాణ్ గారిన, ఇంకా వాడి అయితే పరిగెత్తాడు. ఏంటంటే రెచ్చగొట్టే విధానంతో వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఉన్నది కరెక్ట్గా మాట్లాడు, ఉన్నది ఏదన్నా ఉంటే కరెక్ట్గా మాట్లాడు, తప్పు జరుగుంటే మాట్లాడు, తప్పు లేని దాన్ని నువ్వు ఊరికి ఎత్తి చూపిస్తూ ఉంటా ఏంది అది అయ్యేదేనా?
మరి ఏమంటారు మరి ఓవరాల్గా ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల ప్రకారం, లేదంటే కనుక ఇప్పుడున్న వరదల సహాయ కార్యక్రమాలు సక్రమంగా అందుతున్నాయా అందట్లేదు? అసలు గుంటూరులో ఏం జరిగింది?
గుంటూరులో బాగానే ఉందండి, ఎక్కడా కూడా గుంటూరు సిటీలో ఎలాంటి ప్రమాదకరమైన విషయాలు ఏం జరగలేదు. ఆ పీకల వాగు ఇంతకు ముందే గల్లా మాధవి గారు దాన్ని బాగు చేయించారు. దాన్ని చేయించడం వలన కొంతవరకు గుంటూరు ఆగింది, లేకపోతే గుంటూరు కూడా విజయవాడలాగే తయారయ్యేది. సో డ్రైనేజ్ వ్యవస్థ అనేది కొంతవరకు బాగుపడింది, మెరుగ్గా ఉంది, అందుమూలన మునగలేదు. ఇంకా అదే విషయం ఏం చెప్దాం ఇప్పుడు ప్రజలు వాళ్ళ చూడండి, అన్ని వాహనాలు తిరుగుతున్నాయి కదా, అన్నీ సాటర్డే నుంచి సాటర్డే ఒక మధ్యాహ్నం వరకు మాత్రం ఆగినాయి. సాటర్డే సండే రోజు కూడా అన్ని వాహనాలు తిరిగినాయి, ఎక్కడా కూడా ఎవరు ప్రమాదకర పరిస్థితులు ఏం రాలేదు. వాగులు వంకలన్నీ కొంచెం వరకు వెళ్ళిపోయినాయి బాగు చేయటం మూలాన. అదే ఆయన చేసి ఉన్నట్టయితే విజయవాడలో కూడా అయిపోయేది. కాకపోతే ఏం చేశారంటే వీళ్ళు కరకట్టలో మధ్యలో ఎక్కడ గేటు పెట్టలా,
అదే ఎఫెక్ట్ అంటారు.
దాని ఎఫెక్టే.
రిటర్నింగ్ వాళ్ళు కట్టడం వల్లే వాళ్ళకి వరద ముప్పు రాకుండా కాపాడింది, అదే మా ఘనత అని చెబుతున్నారు కదా. మరి
మరి దాంట్లో గేటు పెట్టుంటే ఇప్పుడు వాళ్ళు మునిగిపోయి ఉన్నారు, బయటకు పోవాలి, నీళ్ళు ఎట్ట పోవాలి? నేను మోటార్లు పెట్టావా? లేదు కదా, వాళ్ళందరూ మునిగిపోయి ఉన్నారు. కరకట్ట దాకా నీళ్ళు వచ్చి కూర్చున్నాయి. మరి ఆ నీళ్ళు ఎటు పోవాలి? ఎవడు తీసుకెళ్తాడు? దానికి ఏమైనా మార్గం చూపించావా? నేను కమిషన్ కోసం ఏదో కరకట్ట నిలిపించాను నిర్మించాను నిర్మించాను అన్నావు, ఆ నీళ్ళు ఎటు పోవాలి? దారి లేకుండా చేసావు
ఏదైనా కమిషన్ల కోసం కక్కుర్తి పడితే ఇలాగే ఉండిద్ది అంటారు.
అంతే. మరి ఎవడైనా కమిషన్ కొనకక్కర్లేదు. నువ్వు ఏదైనా ప్లాన్ గీసినప్పుడు దాంట్లో అత్యవసర పరిస్థితుల్లో బయట వర్షం కురిసినప్పుడు ఆ నీళ్ళు బయట డ్రైనేజ్ పోవాలంటే మన ఇంట్లో అయినా పెట్టుకుంటాం కదా, అలాంటిది ఏం లేదు. అలాంటిది చేయకుండా ఆ పనులు చేయకుండా ఈ పనులు చేశారు.